రోజు మనం తీసుకునే శ్వాస కరెక్ట్గా తీసుకోమటండి. ఎలా తీసుకుంటామంటే కొంతసేపు కుడి ముక్కు గుండా, కొంతసేపు ఎడమ ముక్కు గుండా తీస్తాం, కానీ రెండు ముక్కు రంధ్రాల గుండా సమానంగా తీసుకోమంటాడు. అది అస్తవ్యస్తంగా చంచలావస్థలో ఉంటుంది శ్వాస. మీకు యోగా క్లాసుల్లో చెప్తారు, సూర్యనాడి, చంద్రనాడి, కుంభకం, రేచకం ఇలా చాలా చాలా చెప్తారు మీకు. అవన్నీ రెగ్యులర్గా కరెక్ట్గా అవ్వాలనే అది కాసేపు ఇదాపి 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 ఆ బ్లాక్స్ అన్ని క్లీన్ చేసి అప్పుడు అని అంటారు. యోగా క్లాసులో చెప్తుంటారు ప్రాణాయామం. అయితే ఇక్కడ ధ్యానం ఏం చేస్తుందంటే, ఎప్పుడైతే మీరు శ్వాస మీద ధ్యాస పెట్టారో అప్పుడు రెండు ముక్కు రంధ్రాల గుండా కరెక్ట్గా శ్వాసను తీసుకుంటారండి. అంటే ఆ పరాశక్తిని మీలోకి తీసుకుంటారు.